క్యాన్సర్ ఆరోగ్య సమస్యకు మందులతో పాటు మానసిక ప్రశాంతత ఎంతైనా అవసరమని కాకినాడ బార్ అసోసియేషన్ అధ్యక్షులు ఏలూరి సుబ్రహ్మణ్యం అన్నారు. శనివారం కాకినాడ జి జి హెచ్ క్యాన్సర్ వార్డులో రోగులకు బాలాజీ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ గునిపే బాలాజీ, ఆయన సతీమణి, స్టాఫ్ నర్స్, చారిటబుల్ ట్రస్టీ పొట్లకాయల హేమలత పండ్లు, బ్రెడ్స్, పానీయాలు పంపిణీ చేశారు. మరిన్ని సామాజిక సేవలు చేయడానికి బాలాజీ ట్రస్ట్ సేవలో ముందుకు పయనించాలని కాకినాడ కన్జ్యూమర్ కోర్ట్స్ మెంబర్ చెక్కా సుసి, చాగంటి నాగేశ్వరరావు, అడ్వకేట్ ఆయుష్, ఆదిత్య కుమార్, జనావళి వృద్ధాశ్రమం అధినేత మందపల్లి శ్యామ్, పోతరాజు రాజీ, అడ్వకేట్స్, వైద్యులు, నర్సింగ్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రండి రండి సార్.
మీరు అందరూ అయిపోయి తీసుకుంటాం.
అది కాదు, నువ్వు ఫోటో.
నమస్తే అండి, నా పేరు గుల్పే బాలాజీ, advocate, district court. Last month trust Balaji charitable trust open చేయడం జరిగింది. ఫస్ట్ కార్యక్రమం గర్గ మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఈ క్యాన్సర్ వార్డులో పేషెంట్లందరికీ కూడా పళ్ళు, అలాగే బ్రెడ్, అలాగే గ్లూకోజ్ ప్యాకెట్స్, అలాగే ప్లాంట్స్ కూడా మేము డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగిందండి. ఈరోజు ఈ కార్యక్రమంకి మన సూపరింటెండెంట్ గారు మంచిగా స్పందించి పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మన హెల్త్ ఇన్స్పెక్టర్ గారు, అలాగే సార్జెంట్ గారు కూడా మాకు ఎంతో సపోర్టింగ్గా ఉన్నారండి. అలాగే ఈ కార్యక్రమం చేయడానికి వచ్చిన పెద్దలు మా డిస్టిక్ కన్జ్యూమర్ కోర్ట్ జడ్జి గారు శశి మేడం గారు, అలాగే నాగేశ్వరరావు గారు, అలాగే మా అడ్వకేట్ సీనియర్ అడ్వకేట్ గారు ఏలు సుబ్రహ్మణ్యం గారు, అలాగే ఆదిశివ కుమార్ గారు కూడా ఎంతో సపోర్టింగ్గా మాకు ట్రస్ట్ విషయంలో మంచి గైడెన్స్ ఇస్తున్నారండి. అలాగే ఈ ట్రస్ట్కి చైర్మన్గా నేను, నా వైఫ్ ట్రస్టీగా ఉండడం జరిగిందండి. అలాగే ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని మేము ఆశిస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమం కార్యక్రమంకి వచ్చిన ప్రతి ఒక్కరికి, అలాగే సపోర్ట్ చేస్తున్న వ్యక్తులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఎప్పుడు ఈ ఫస్ట్ కార్యక్రమం ఇంకా ఎన్నో కార్యక్రమాలు మేము చేయాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలం ఉప్పాడ తీర ప్రాంతాన్ని పరిశీలించిన పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ. నూతనంగా నిర్మించిన అమీనాబాద్ హార్బర్ వల్ల తీర ప్రాంతం తీవ్ర కోతకు గురవుతోందన్న స్థానిక మత్స్యకారులు.
కాకినాడ జీజీహెచ్ మార్చురీ వద్ద రోడ్డుపై బైఠాయించి ఆందోళన. తాళ్లరేవు మండలం చిన్నవలసల్లో జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన కుటుంబాలకు నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్. క్యాన్సర్ సమస్యకు మందులతో పాటు మానసిక ప్రశాంతత కూడా ఎంతో అవసరం. బాలాజీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జీజీహెచ్లో రోగులకు పండ్లు పంపిణీ కార్యక్రమంలో కాకినాడ బార్ అసోసియేషన్ అధ్యక్షులు ఏలూరి సుబ్రహ్మణ్యం. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.